నిన్న దినాన నలభై రెండు డివిజన్లో కోటి సంతకాలు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే అంజాద్ బాషా గారు ఆ కార్యక్రమంకి వచ్చి టాపిక్ డైవర్ట్ చేస్తూ లోకల్ కార్పొరేటర్ అయిన నా భార్య చల్లా స్వప్న గారి మీద మాట్లాడుతూ, ఆయనకు కనీసం కార్పొరేటర్ లేడీ అని తెలుసో లేదో నాకు తెలియదు, కానీ రేపు ఏం చేశారో మీరు నిలదీసి అడగండి అని చెప్పారు. కడప ప్రజలకు అందరికీ తెలుసు, అంతా మనుషులు గుర్తుపెట్టుకున్నారు. ఎవరెన్ని చేశారో మీరేం చేశారో ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి గత ఎలక్షన్లో ఒక మహిళ మీద మీరు చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు పునాదులు మర్చిపోయినారేమో, మేము మర్చిపోము. మీరు కూడా రెండు వేల ఐదు నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి కూడా మీరు ఈ లెవెల్కి వచ్చిన వాళ్ళే. ఆ టైంలో మా తండ్రి గారు కార్పొరేటర్గా ఉన్నారు. మేము కంటిన్యూగా ఫస్ట్ టైము కాంగ్రెస్ హయాంలోనే టీడీపీలో భారీ మెజార్టీతో గెలిచడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు ఇరవై ఒకటిలో కూడా అంతకంతకు మెజార్టీ, రెండోసారి ఏడు వందలు, మూడోసారి పదమూడు వందల మెజార్టీతో గెలిచింది. ప్రజలకు మేమేం చేశామనేది వాళ్ళకి తెలుసు. మేము ఎవరి సొమ్ము దోపిడీ చేసుకునేది లేదు, మీ మాదిరిగా ప్రజల సొమ్మును దో దోచుకునేది లేదు. ప్రజలందరికీ తెలుసు. ఇప్పటికైనా వాస్తవాలు గమనించాలని తెలుసు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. గత పద్దెనిమిది నెలల నుంచి టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, ఏం చేశారని మీరు అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో మేము కూడా ప్రభుత్వంలో పనిచేశాము. లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్ ముందు టెంకాయ కొట్టేసి మనం మమ అనిపించింది, మీకు గుర్తుందో లేదో. అదే ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత పొలిట్ బ్యూరో గారు ఇద్దరు కలిపి ఆ బ్రిడ్జిల కోసం, షామీరా మిషన్ అయితేమి, లాకాల బ్రిడ్జ్ అయితేమి, దానికోసం ఎంతగా ఫైట్ చేశారు కళ్ళ ముందు మేము ఉండి చూసాము. మీరు ఇప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మీరు ఇంకా ఆ భ్రమలోనే ఉన్నారు, వాస్తవంలోకి రమ్మని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు సూపర్ సిక్స్లో భాగంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మీరు ఇవన్నీ నెరవేర్చలేదని చెప్పి చాలా కార్యక్రమాలు చేపట్టారు. రావడంతోనే నాలుగు వేలు పెన్షన్ పెంచారు. వెంటనే తల్లికి వందనంతో ఆరు మంది, ఏడు మంది, నా డివిజన్లో ఒకరికి ఎనిమిది మంది వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి, నేను చూశాను. వాస్తవంగా ఏం జరుగుతుంది ఏంటనేది నాకు తెలుసు. మీరు ఎప్పుడైనా డివిజన్లోకి వచ్చి మీరు ఎంక్వైరీ చేసేది తెలుసు. మీరు ఎప్పుడో ఆరు నెలలకో సంవత్సరం రెండు నెలలకైనా ప్రోగ్రాం పెట్టినప్పుడు మామ అని వచ్చి వెళ్ళిపోయేవారు మీరు, నాకు తెలుసు. మీరు గత ఎలక్షన్లో నేను కార్పొరేట్ నిలవే సమయంలో మీరు ఏం చెప్పారు, హామీ ఏమి ఇచ్చారు? ఈ వార్డును దత్తత తీసుకుంటున్నాను, నేను ఏమున్నా ముందు నేను కోట్లు ఎన్ని కోట్లు కావాలన్నా ఖర్చు పెడతాను. తర్వాత మీరు దాన్ని ఊసెత్తిన దాఖలాలు కూడా లేవు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఒక ఆడ ఆడ కార్పొరేటర్ మీద మాట్లాడడం కూడా మీ నోటికి వచ్చి మాట్లాడడం చూస్తే ఎవరు ఊరుకుంటారు. రానున్న రోజుల్లో ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. అందరికీ నమస్కారం.
నిన్న మా మన ఫార్టీ టూ డివిజన్ డివిజన్లో ఒక అంజద్ బాషా గారు నిన్న మాట్లాడుతూ ఇలా అన్నారనమాట, కాలర్ పట్టుకొని నిలదీస్తాను ఇక్కడ అని చెప్పేసి. ఎవరిని మీరు నిలదీస్తున్నారు? గతంలో మీ తమ్ముడైనా మీ తమ్ముడు గారు కూడా ఇలానే మాధవిరెడ్డి గారిని ఇలా నిలదీయడం వల్లనే ఆయన దూరం అయ్యారనమాట. ఇప్పుడు నన్ను కూడా ఒక ఆడ ఒక స్త్రీ అని కూడా గుర్తించుకోకుండా నలభై రెండో డివిజన్ కార్పొరేటర్ కూడా అలానే మాట్లాడుతున్నారు. గతంలో మీరు ఏం నిర్ణయించుకున్నారు, ఏం చేయాలనుకున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మమ్మల్ని అయితే అడగాలంటున్నారు అనగా ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడండి, మీరు మేమైతే సమాధానం చెప్పడానికి సిద్ధంగానే ఉన్నాము. మీరు ముందుకు వస్తారేమో రండి, మిమ్మల్ని ఉద్దేశించి మేమైతే వెన్నుకడుగు వేసే ప్రసక్తే లేదు. దానికి మమ్మల్ని మీరు డిస్టర్బ్ చేస్తున్నారు. మా పనులు ఏమో మేము చేయాలని మాకు తెలుసు. ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా చేపడుతున్నారు పనులన్నీ కూడా. గత తుఫాన్ వచ్చినప్పుడు కూడా మంచిగా చేశారు, అన్ని రెస్పాన్స్ బాగుంది. మీలాగా వీధి వీధి తిరిగి ముందంతలాగా టైం పాస్ చేసుకుంటే ఇప్పుడు మీకు ఏం చేయాలో అర్థం కాకుండా మా మీద పడి ఏడుస్తున్నారు. దయచేసి అది పక్కన పెట్టి మీరేం చేయాలో మీరు చూసుకోండి, మాకేం చేయాలో మాకు తెలుసు.
అండి, నా పేరు శిరీష. నలభై రెండో డివిజన్ స్వప్న గారిని ఉద్దేశించి మాజీ డిప్యూటీ సీఎం గారు అంజద్ బాషా గారు కొన్ని వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. ప్లస్ ఇంటింటికి వెళ్ళి కాలర్ పట్టుకొని ఆమెను బయటికి ఇచ్చి ఏం అభివృద్ధి చేసింది అనేసి అడగమని చెప్పారంట. ఆమెకు ప్రశ్నించే ముందు మొదటగా పదేళ్ల ప్రభుత్వంలో మీరు ఏమాత్రం అభివృద్ధి చేసిండేది ప్రశ్న మీకు గుర్తుండదా? అది గుర్తు లేకుండా ఒక మహిళ ఎమ్మె ఈరోజు ఎమ్మెల్యేగా మాధవిరెడ్డి గారు ఉన్నారనేసి ఆమె ఏమాత్రం అభివృద్ధి చేసిందని ప్రతిరోజు ఆమెని ప్రశ్నిస్తూ ఉండే బదులు మేము ఇంతకు ముందు ఉన్నప్పుడు ఏం చేశామనే ఆలోచన అయితే రావటం లేదు. ఇంతకు ముందే ప్రెస్ మీట్లో మీ తమ్ముడు గారు మేడం గారిని మాట్లాడిన విధానం కూడా చెప్పాము. సేమ్ అదే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారంటే మీ కుటుంబంలో ఉండే వాళ్ళంతా కూడా ఇదా ఇదాగానే ప్రవర్తిస్తారా? ఒకవేళ ఇప్పుడు మహిళలే మాట్లాడుతున్నారంటే ఎంత దూరానికైనా వచ్చి మాట్లాడడానికి ప్రతి ఒక్క మహిళ సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ ఏదైనా ప్రజలకు సమస్య వస్తే కార్పొరేటర్ గారి ఇల్లు తెలుసు, ఎమ్మెల్యే గారి ఇల్లు తెలుసు. ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని కూడా ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని పరిశీలించడానికి మేడం ఏ టైం అయినా సిద్ధంగా ఉన్నారు. అలా లేకుండా ప్రజల సమస్య వాళ్ళకుందో లేదో తెలియదు కానీ మీకేమో నిద్రలో పలానోళ్ళకు సమస్య ఉందని తెలుసుకొని ఇంటింటికి వెళ్ళి కార్పొరేటర్లకు కార్పొరేటర్ల గురించి తప్పుదోవ పట్టించేదానికి ఇది కరెక్ట్ అయితే కాదండి. ఇంకా తొందరలో కార్పొరేట్ ఎలక్షన్స్ వస్తున్నాయని మీ ఒళ్ళులో భయం ఏమైనా పుట్టిందేమో. నీతిగా న్యాయంగా చేసే ప్రభుత్వము ఇళ్లలోనే ఉంటారు. ప్రజలలో ఏదైనా సమస్య వస్తే కార్పొరేటర్లు గారిని అడుగుతారు. కార్పొరేటర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాలర్ పట్టుకోవాలా అనేదానికి ముఖ్యంగా ఈ నలభై రెండో డివిజన్కి మహిళనా కార్పొరేటరు జెంట్స్ అనేది కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు మీరు.
మేము కూడా ప్రశ్నించవచ్చు. ఇంతకుముందు అంటే ప్రజలందరూ మూర్ఖంగా ఎవరు ఏది చెప్తే విని ఓట్లేసి గెలిపించి పదేళ్ళు మీ పరిపాలనలో ఉన్నారు. ఇప్పుడు మొట్టమొదటిగా మహిళ మాధవిరెడ్డి గారు వచ్చినాక ఎన్నో అభివృద్ధి చేశారు. నిన్న కూడా వర్షాలు బట్టి వరదలు వచ్చినప్పుడు ఎవరు కూడా సమస్యల కోసం ఇంటింటికి వెళ్ళి ఆమె ఆటోలో వెళ్ళి నీళ్ళల్లో దిగి తెలుసుకో తెలుసుకోవాల్సిన అవసరం ఆమె ఏం లేదు కదా. కానీ మీరు చేశారా? ఆ పని అయితే మీరు చేయలేదు. తర్వాత అంటే మన ప్రభుత్వం చెప్పిన ఆరు హామీలలో పెన్షన్లు ఇచ్చారు, రెండోది మహిళలకు ఉచిత బస్సులు పెట్టారు, మూడోది వచ్చేసి రెండు బ్రిడ్జీలు రెండు బ్రిడ్జీలు కన్స్ట్రక్షన్ చేస్తాము అనేసి హామీ ఇచ్చారు, స్టార్ట్ చేశారు. ఇంకా అదే విధంగా పెట్టుకుంటే కొన్ని కొన్ని ఏరియాలో రోడ్లు సరిగ్గా లేవు అనేసి గత ప్రభుత్వంలో చెప్పినారు. కేవలం ఎలక్షన్స్ వస్తాయన్న ముందుగా టెంకాయ ఒకటైతే కొడతారు, ఏది మేము స్టార్ట్ చేస్తాము మీరేం భయపడద్దండి అని. మళ్ళీ మీరేమాత్రం అభివృద్ధి చేసిన ఏరియాలు కొద్దిగా మాకు తెలపగలుగుతారా? కొన్ని మేము కూడా ఇప్పుడు వచ్చి మీ ఇళ్ళలో ఉన్న వాళ్ళ మొగలను కాళ్ళను బట్టి లాగ లాగే శక్తి మాకు కూడా ఉంది. అది తెలుసుకొని ప్రతి ఒక్క మహిళతో మాట్లాడే ముందు మర్యాదగా మర్యాదపూర్వకంగా మాట్లాడితే బాగుంటుంది.
మాజీ డిప్యూటీ సీఎం నలభై రెండవ డివిజన్లో పర్యటించినప్పుడు కోటి సంతకాల సేకరణ అని ఒక పొద్దుపోని కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఆయన ఇప్పుడు ఎలక్షన్ వస్తాయనే ఉద్దేశంతో ప్రజలు కనపడాలో మన ఉనికి చాటుకోవాలన్న ప్రయత్నంలో భాగంగా నిన్న నల్లూరు డివిజన్ పర్యటించి ఇక్కడ మేమే అభివృద్ధి చేసాము, మీ కార్పొరేటర్ స్థానికంగా ఉన్న స్వప్న గారు ఒక మహిళని కూడా చూడకుండా ఆమెను కాలర్ పట్టుకొని ప్రశ్నించండి, లాగండి అంటూ ఏవేవో వ్యంగ్యంగా మాట్లాడారు. ఇక్కడ ఏమి అభివృద్ధి చేసింది, ఎవరు చేసింది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్నిసార్లు ఈ కాలేజీ లా కాలేజ్ బ్రిడ్జ్ కానీ షామీరా బ్రిడ్జ్ కానీ ఎన్నిసార్లు టెంకాయలు కొట్టి, ఎన్నిసార్లు దండాలు పెట్టి, ఎన్నిసార్లు హారతులు ఇచ్చి వెళ్ళారు. ఈరోజు ఎవరు ప్రారంభించారు? అలాగే పాత బస్టాండ్ బ్రిడ్జిని ఎవరు ప్రారంభించారు? ఇక్కడ బుగ్గొంకను ఎవరు క్లీన్గా చేస్తున్నారు? బుగ్గవంక చుట్టుపక్కల వాళ్ళు నిర్మించి తర్వాత రోడ్లు ఇప్పుడు ఎవరు వేస్తున్నారు? ఈ బ్రిడ్జిల మీద లైటింగ్ సిస్టమ్ కానీ ఒక సెక్యూరిటీ సిస్టమ్ కానీ ఎవరు అరేంజ్ చేస్తున్నారని ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. అంజాద్ బాషా గారు, మీరు మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడుతున్నాం? మహిళలను మనం కించపరుస్తున్నామా? మీ వైసీపీ పార్టీ నీచ సంస్కృతి ఇదే, మీకు వచ్చిన రోగం ఇదే. గతంలో అసెంబ్లీలో మా నారా చంద్రబాబు గారి సతీమణి భువనేశ్వరి అమ్మగారిని అనేక మనరాని మాట్లాడిన అన్నారు కాబట్టి జనాలు పదకొండు సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇక్కడ కడపలో మీ తమ్ముడు మా రెడ్డిప్ప గారి శ్రీమతి మాధవిరెడ్డి గారిని అన్నరాని మాటలని మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇలా ఎన్నిసార్లు మహిళలు కించపరిచినా మీరు ఇంట్లో కూర్చున్నా మీకు బుద్ధి జ్ఞానం రావడం లేదు. మహిళల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి, మహిళల పట్ల ఎలా గౌరవించాలని వైసీపీ పార్టీ అధినాయకునికి లేదు, అలాగే కింద ఉన్న స్థాయి వాళ్ళకి లేదు, అలాగే ఇంకా కింద ఉన్న కార్యకర్తలకు లేదు. ఈ విధంగా మీరు రాను రాను దిగజారిపోతున్నారు. వచ్చే ఎలక్షన్లో పదకొండు సీట్లు కూడా రావు. మీరు నలభై రెండవ డివిజన్లో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు చర్చకు వస్తే మేము కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాము. ఏ బ్రిడ్జ్ దగ్గర కూర్చొని మాట్లాడతామన్నా మాట్లాడతాము, ఏ దేని మీద డిబేట్ నిర్భయంగా మాట్లాడగలుగుతాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి ఇలా ప్రెస్ మీట్ కావాలంటే పబ్లిక్లో పెడదాం. నలభై రెండు డివిజన్లో మీరే ప్లేస్ చెప్తే అక్కడే కూర్చొని మీరేం చేశారు, టీడీపీ పార్టీ ఏం చేసిందని ఒక డిబేట్ పెడదాము, రండి. దయచేసి మహిళలతో మాట్లాడేటప్పుడు అమర్యాదగా మాట్లాడితే ఏం జరుగుతుందో మీ ఇంట్లో మీరు కూర్చున్నారు బాగా తెలుసు. మీ తమ్ముడు మాట్లాడిన సందర్భంలో మీ ఈరోజు ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా మళ్ళీ మహిళలు కించపరుస్తున్నారు, మళ్ళీ మీ కార్పొరేటర్లు మొత్తం అంతా ఇంట్లోకి వచ్చాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఇక ముందునే కూడా మహిళలతో మాట్లాడేటప్పుడు, మహిళల పట్ల వ్యాఖ్యలు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాల్సిందిగా అంజద్ బాషా గారికి నేను సలహా ఇస్తున్నాను.
కడపలో వైసీపీ పార్టీ ఉనికి కోసం వైసీపీకి చెందినటువంటి నగర అధ్యక్షుడు ప్రతి డివిజన్ల వెంబడి తిరుగుతూ ఉన్నాడు.
మన సంస్థ.
తిరగండి, ఇబ్బంది లేదు, ప్రజా సమస్యలు తెలుసుకోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ స్థానికంగా ఉన్నటువంటి మా యొక్క నాయకుల్ని, అదేవిధంగా మహిళా సోదరులని, సోదరీమణులని మరీ ముఖ్యంగా వాళ్ళని హేళనగా మాట్లాడితే మాత్రం చూసుకు చూస్తూ ఊరుకోమని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి దినమున నలభై రెండో డివిజన్కి రావడం జరిగింది. అంజద్ బాషా గారు వచ్చి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ అయినటువంటి మా సోదరిమణి స్వప్న గారిని కాలర్ పట్టుకొని నిలదీయండి అని వ్యంగ్యంగా హేళనగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ యొక్క మాట తీరును చూస్తే, మీ యొక్క కుటుంబ నేపథ్యం చూస్తే మహిళలను కించపరచడమే మీ యొక్క కుటుంబ నేపథ్యమా అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో చూసినాం, ఆయన యొక్క తమ్ముడు ఏ రకంగా మా సోదరి అయినటువంటి మా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని ఏ రకంగా మాట్లాడినారో, ఈరోజు చూసుకున్నట్లయితే మీతో నువ్వే వచ్చి స్వయంగా ఈ రకంగా మహిళా కార్పొరేటర్లని కాలర్ పట్టుకొని అడగండి, ప్రశ్నించండి ఏం చేసిందో అది. అసలు నువ్వెవరు? నువ్వు ఏమన్నా డివిజన్కి సంబంధించిన వ్యక్తివా? ప్రజలు ఏదన్నా ఉంటే ప్రజలు మాట్లాడతారు. రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు మీరు మానుకోండి. ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయని తెలపండి. అవేం లేవు ఇప్పుడు కడప నగరంలో, ఎక్కడే కానీ సమస్యలు లేవు. సమస్యలు ఏ ఉన్నాయనే కూడా మేము జల్లెడ పట్టి ఎత్తుకుతున్నాం. కడపలో ఎక్కడన్నా ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని సాకారం చేసేదానికి మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పోలిట్ బ్యూరో సభ్యులు వాసన్న గారు సిద్ధంగా ఉన్నారు. మేము జల్లెడ బట్టి ఎత్తుకుతున్నాం, ఎక్కడన్నా ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఇప్పటికే వచ్చినటువంటి ఒకటిన్నర సంవత్సరంలోనే కడప నగర వ్యాప్తంగా సుందరీకరణలో భాగంగా రోడ్లు వేయడం అయితేనేమి, కాలువలు వేయడం అయితేనేమి, ఎక్కడే కానీ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే చేసినారు. ఆడాడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే గత ఇరవై సంవత్సరంల నుంచి కార్పొరేషన్ని ఏలినారు కదా, దాంతో కొంచెం కొంచెం కడప కూడా ఆడాడ అస్తవ్యస్తంగా ఉంది. వాటిని కూడా క్రమబద్ధీకరించేందుకు ఒక దూరదృష్టి ఆలోచనతో అడుగులు వేస్తూ ఉన్నారు. కొంత సమయం పడుతుందని చెప్పి కడప నగర ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇటువంటి ఊపదంపుడు ఉపన్యాసాలు, హెచ్చరికలు చేసేటువంటి మా నాయకుల్ని మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోం. ఎందుకంటే ఇప్పటికే చూసినాం, ఈ మధ్య సోషల్ మీడియా మాధ్యమాలలో ఇష్టానుసారంగా మీ యొక్క వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మీ మాటలన్నిటి మాట్లాడుతా అంటే మీ ప్రెస్టేషన్ అనేది పీక్ స్టేజ్కి పోతుంది. ప్రజల్లో విశ్వాసం కోల్పోయినారు. ఏదైనా ఉంటే ప్రజల వద్దకు పోయి మాట్లాడండి, అంతేగాని మైకులు ఉన్నాయి కదా అని చెప్పి రెచ్చగొట్టేటట్లు మాటలు మాట్లాడితే మీరు ఉనికి కాపాడుకుంటారనేది అది ఒక మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తాను. ఆ రకంగా ఏం ఉండొద్దు. ఇప్పటికైనా బేషరతుగా మా సోదరిమనైనటువంటి స్వప్న గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక సోదరిని కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పి మాట్లాడడం ఏంటయ్యా ఇది? అంటే మీ పార్టీలో మహిళల్ని ఈ రకంగానే మీరు గౌరవిస్తారా? కనీసం ఆమె ఒక, నువ్వు ఎలా రకంగా ప్రజాప్రతినిధిగా ఉండవు, ఆమె ఒక కార్పొరేటర్ ప్రజాప్రతినిధి, ఆమె ఆమెను ఏ రకంగా గౌరవప్రదంగా మాట్లాడాలనేది కూడా లేకపోవడంతోనే గతంలో మీ జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కడపకు వచ్చినప్పుడే అన్నారు. ఏమన్నారో కడప ప్రజలందరికీ తెలుసు. నన్ను చూసి ఓటేయండి, ఇక్కడ ఉన్నటువంటి అంజద్ బాషాను కాదు అని డైరెక్ట్గానే నువ్వు పక్కన ఉండగానే చెప్పినాడు. అప్పుడే అర్థమైపోయింది కడప ప్రజలకి, అంటే వీళ్ళల్లో సత్తా ఏం లేదు, వీళ్ళు ప్రజలకు పనికొచ్చేటోళ్ళు కాదు అనేది అప్పుడే అర్థమైపోయింది. ఆ రోజే డిసైడ్ అయిపోయినారు కడప.